A R akaram ఛానల్కు అందరికీ నమస్తే. ఈరోజు మనం మరొక వీడియో తీసుకొచ్చాం. ఇది వచ్చేసి రాజన్న జిల్లా ముస్తాబాద్ మండల్. ఇది వచ్చేసి విలేజ్ వచ్చేసి మురాయిపల్లె. ఇది మొత్తం రోడ్ బిట్టే అండి. ముప్పై నాలుగు ఎకరాలు ఉంటుంది మొత్తం రోడ్ బిట్టే. ఈ కనబడేదంతా అదే ల్యాండ్, రోడ్ బిట్ మొత్తం ముప్పై నాలుగు ఎకరాలు. ఇది ఎకరానికి వచ్చేసి ఇరవై ఆరు లక్షలకు ఒక ఎకరం చెప్తారు. మొత్తం వచ్చేసి ముప్పై నాలుగు ఎకరాలు. ఎకరం మీద మొత్తం గుడ్డమే, రోడ్డు బిట్టు మొత్తం గుడ్డమే ఉంటుంది. ఎర్రదరక ఇలా మూడు బోర్లు ఉన్నాయి, ఒక బావి ఉంది. మొత్తం పది ఎకరాలేమో పొలం ఉంటుంది. ఇది కనబడేది అంతా అదే ల్యాండ్. బాగుంది ల్యాండ్, ఫిక్స్ రేట్ అని ఏం లేదు, బాగుంటుంది. ఇది హైదరాబాద్ నుంచి తీసుకుంటే నూట ముప్పై కిలోమీటర్లు వస్తుంది. siddipet నుంచి చూసుకుంటే ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తుంది. మంచిగా ఉంది ల్యాండ్. కనబడేదంతా అదే ల్యాండ్. మొత్తం ముప్పై నాలుగు ఎకరాలు, ఇరవై ఆరు లక్షలకు ఒక ఎకరం చెప్తున్నాను. విలేజ్ వచ్చేసి మొరాయిపల్లె, ముస్తాబాద్ మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా. చూడండి, కనీలు గిట్ల వాసిందంతా ఇది అదే మొత్తం మెయిన్ రోడ్ బిట్టు, డాంబర్ ఇదంతా చూడండి, బాగుంటుంది ల్యాండ్ వచ్చేసి. నచ్చితే మాట్లాడదాం, వాళ్ళకి నచ్చితే కాల్ చేయండి, నా నంబర్ ఇస్తా, స్క్రీన్ మీద వస్తుంటే నా నంబరు. నంబర్ ల్యాండ్ చూద్దామన్నా కానీ చూపించేందుకు రెడీ ఎప్పుడైనా. చూడండి, ల్యాండ్ మంచిగా ఉంది. ఇది మొత్తం కనబడేంత ఒకటే బిట్టు, ఇంకా దాకా ఉంటుంది. ముప్పై నాలుగు ఎకరాలు, తక్కువ రేటు. ఎందుకంటే రోడ్ బిట్టే కాబట్టి తక్కువ రేటు ఉంది జర, విలేజ్ కాబట్టి అక్కడ బాగుంది. ఇది చూడండి, చూస్తే అర్థమైపోతుంది మీకు. మొత్తం ముప్పై నాలుగు ఎకరాలు. నా నంబర్ వచ్చేసి double nine four eight zero six four two four three, double nine four eight zero six four two four three. అలానే ఇంకోటి ఏంటంటే, మీ ఏమైనా ల్యాండ్లు ఏమైనా ఫ్లాట్లు ఇట్లా అమ్మేది ఉంటే నాకు వీడియో తీసి పంపండి, దాని డీటెయిల్స్ ఇట్లా పంపండి నా వాట్సాప్ నంబర్కు. మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేద్దాం. అలానే ఇంకోటి ఏంటంటే, మనం జాగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకొని డబ్బులు సుతా ఇప్పిస్తాం. వాళ్ళకన్నా అవసరం ఉంటే రోడ్ల రోడ్ బిట్ అయితే మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం, లోపలికైతే కష్టం. చూడండి, మీకు నచ్చితే కాల్ చేయండి నా నంబర్కు. వాళ్ళకన్నా డబ్బులు అవసరం ఉన్నా కానీ జాగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకొని డబ్బులు ఇప్పిస్తాం. అలానే ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.